హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. చాలా సంతోషంగా కూడా ఉన్నాను. చిన్నారులందరూ కలిసి హ్యాపీ బర్త్డే యశ్వంత్ అన్నయ్య అని చెప్తున్నారు కదా. ఈరోజు యశ్వంత్ సాయి పుట్టినరోజు. నా ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట యశ్వంత్ సాయి. ఉద్యోగం వచ్చి ఉద్యోగరీత్యా కొంచెం దూరంగా ఉండటం వల్ల యశ్వంత్ సాయి బర్త్డేని వాళ్ళ అమ్మగారు ఇలా ఈ చిన్నారుల మధ్యలో జరిపించారు. ఈ చిన్నారులు ఎవరు అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. నా వీడియోస్ క్రితం నుంచి చూస్తున్న వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి తెలియజేస్తున్నా. అభినందన పిల్లల ఆశ్రమం ఉందండి. ఆ ఆశ్రమంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరిపించాము. దీపావళి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఈ చిన్నారులతో కలిసి జరుపుకున్నాము. అలాగే ఈరోజు యశ్వంత్ సాయి పుట్టినరోజుని ఇక్కడే ఎందుకు చేసుకోవాలి అని అంటే, ఈ చిన్నారుల్లో కళ్ళల్లో వెలుగుల్ని చూడాలి అని అంటే మేము మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఇక్కడికి వచ్చాం. మళ్ళా ఈ చిన్నారులందరిలో ఒకే ఒక్క బాబు బ్లైండ్ ఉన్నారనమాట. ఆ బాబు చేతే కేక్ కటింగ్ అయితే చేయిస్తున్నాం ఇప్పుడు. ఈ అభినందన ఫౌండేషన్ వారు చిన్నారులందరికీ కూడా వాళ్ళలో ఎవరి బర్త్డే అయినా సరే అందరూ విష్ చేసే పద్ధతి ఒకటి అనేది నేర్పించారు. మీరు కూడా వినండి వాళ్ళ మాటల్లోనే ఈరోజు యశ్వంత్ సాయి అన్నకి ఎలా గ్రీటింగ్స్ చెప్తున్నారు. చూసారు కదా ఎంత చక్కగా ఒక రిధంలో ఒక డాన్స్ బిట్ వేస్తూ మరీ విశేషం అందించారు. ఏదో చెప్పమన్నారు కాబట్టి చెప్పాము అని కాదు, వాళ్ళు ఆనందంతో అనుభవిస్తూ చేస్తున్నారు. అదే నాకైతే చాలా స్పెషల్గా అనిపిస్తుంది. వర్కింగ్ డే కాబట్టి వీళ్ళంతా కూడా స్కూల్కి వెళ్ళారు పగలు, అందుకని నైట్ డిన్నర్ మాత్రమే ఏర్పాటు చేశాము. మా ఫ్రెండ్ తనే ఏర్పాటు చేసింది ఇదంతా కూడా వాళ్ళ బాబు బర్త్డే సందర్భంగా. మధ్యలో ప్లేస్ వదిలారు చూసారా, అది ఎందుకు అని అంటే, ఆంటీ మీరు మా దగ్గర కూర్చోండి, ఆంటీ మీరు మా పక్కన కూర్చోండి అని మేము ముగ్గురం కలిసి వెళ్ళాం ఫ్రెండ్స్. మాకందరికీ ప్లేస్ ఉంచారు వాళ్ళు. ఒకసారి అందరికీ వడ్డించేసి అప్పుడు మేము కూడా వాళ్ళతో జాయిన్ అయిపోతాము.
ఇందులో బాగా చిన్నారులు కూడా ఉన్నారు. సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ పాపలు కూడా ఉన్నారు. ఏంటంటే వాళ్ళకి కొంచెం పెద్ద పిల్లలు పక్కన కూర్చోబెట్టి వాళ్ళకి కలిపి ఇవ్వడము, వాళ్ళకి వాటర్ పక్క నుండి అందించడం కూడా వీళ్ళే హెల్ప్ చేస్తున్నారు. ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకుంటారు ఇక్కడ. నేను క్రితం సారి చేసిన వీడియోస్లో కూడా చూపించాను. ఈ చిన్నారులంతా భోజనం చేయబోయే ముందు భగవంతుడిని ప్రార్థించి భోజనం చేస్తారు. మీరు కూడా వినండి ఒక్కసారి వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తున్నారు.
యశ్వంత్ సాయన్న పుట్టినరోజు సందర్భంగా ఆంటీ వాళ్ళు మమ్మల్ని ప్రేమించి ఈ చక్కని భోజనాలను వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి.
విన్నారు కదా, ఈ చిన్నారులందరికీ కూడా ఇంత చక్కటి క్రమశిక్షణని అలవాటు చేస్తున్నటువంటి అభినందన ఫౌండేషన్ వారిని మాత్రం ఈ సందర్భంగా మరొక్కసారి అభినందిస్తున్నాను. ఈరోజు మేము వెళ్ళామని కాదు, ప్రతిరోజు కూడా వీరు భోజనం చేయబోయే ముందు ఇలాగే చేసి భోజనం చేస్తారట. ఈ వీడియో చేయడం వెనకాల నా స్వార్థం కూడా ఉంది ఇందులో. రేపు ఎప్పుడైనా ఒక 15-20 సంవత్సరాలు అయిన తర్వాత ఈ చిన్నారులంతా కూడా పెద్దవాళ్ళు అయిపోయి ఆ దేవుడి దయ వలన, మీ అందరి ఆశీస్సుల వలన వీరు పెద్ద పెద్ద పొజిషన్స్లో వెళ్ళి మంచిగా సంపాదించి ఇతరులకు సహాయపడే వాళ్ళలాగా తయారవుతూ, ఒకప్పుడు ఒక ఆంటీ వచ్చేవాళ్ళు మా చిన్నతనంలో, ఆ ఆంటీ మాకు భోజనం పెట్టారు, మాతో కబుర్లు చెప్పారు, మా చేత పాటలు పాడించారు. ఇవన్నీ కూడా నా వీడియోస్ని ఎప్పుడన్నా వాళ్ళు చూసుకున్నప్పుడు వాళ్ళకి ఒక మెమరీస్గా ఉండిపోవాలని, అటువంటి మెమరీస్ నేను అందించాలని ఈ వీడియో చేస్తున్నాను. అదే నా స్వార్థం. యశ్వంత్ సాయికి కూడా ఇది ఒక మంచి మెమరీగా ఉండిపోతుంది ఈ వీడియో. ఎంత మురిసిపోతున్నారో ఈ చిన్నారులంతా కూడా, ఎందుకంటే వాళ్ళతో పాటు కూర్చొని మేము భోజనం చేస్తున్నామని. ఈ ఆనందాన్ని మీతో కూడా పంచుకోవాలని వీడియో మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మళ్ళీ మరో స్పెషల్ వీడియోతో మీ అందరినీ కలుస్తాను. Thank you.